పోలేపల్లి శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదే విధంగా శాయంపేట పట్టణ గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మరియు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వేదిక మీద రవిపాల్ రాజు గారిని, మారపల్లి గుజ్జాల గారిని మరియు మార్కండేయ చిన్నారవి మరియు మండల ప్రధాన కార్యదర్శులు అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ
ఏ మాట్లాడి
ఇప్పుడు
నువ్వు మాట్లాడతావా?
ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాజీ ఎంపీపీ చంద్రప్రకాష్ గారిని మాట్లాడాల్సింది.
మన టైం టైం ఎక్కువ తీసుకో.
శాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన మండలాధ్యక్షులు మిత్రురెడ్డి గారు మరియు సమావేశాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నాయకులు, పెద్దలు, గౌరవనీయులు భూపాలపల్లి శాసనసభ్యులు Gandrasatyanarayanarao గారు మరియు మన పెద్దన్న సామన్న గారు, మరి అదేవిధంగా ఆర్ఎన్ఆర్ గారు మరియు ప్రకాష్ రెడ్డి గారు, సిపిఎం సిపిఐ నాయకులు, ఈ సమావేశానికి విచ్చేసిన తోటి సోదర సోదరిమణులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. రేపు సోమవారం పదమూడవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో మన కడియం కావ్యను యొక్క చేతి గుర్తుకు ఓటేసి మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ముఖ్యంగా మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలనే ఆలోచనతో మనందరం కూడా మన చేతి గుర్తుకు ఓటేయాలి. అదే విధంగా గత పది సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి మోడీ గారు మనకు గ్యాస్ ధర పెంచారు, ఐదు వందల ధర ఇవాళ వెయ్యి రూపాయలైంది. దాన్ని మన రేవంత్ రెడ్డి గారు అన్నొచ్చి మళ్ళీ ఐదు వందలు మన సబ్సిడీ ఇస్తున్నారు. అదే విధంగా పెట్రోల్ ధర అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ ధర ఇవాళ నూట పది రూపాయలు అయింది. మళ్ళీ రేవంత్ అన్న కానీ మళ్ళా రే ఇప్పుడు వచ్చింది కాబట్టి మళ్ళా సబ్సిడీలు కొనసాగిస్తాం. అదే విధంగా సెంట్రల్లో మన రాహుల్ గాంధీ గారు ముఖ్య మన ప్రధానమంత్రి అయిన తర్వాత మన అన్ని సబ్సిడీలు ఎరువుల మీద కూడా సబ్సిడీలు ఇస్తారు. మన రేవంత్ అన్న రేగొండలో మాటిచ్చిన ప్రకారంగా ఆగస్టు పదిహేను తారీఖు లోపు రెండు లక్షల రూపాయలు కూడా రుణమాఫీ చేస్తారనేది మేము నమ్ముతూ మేము తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మండల అధ్యక్షుల గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సత్యన్న గారి నాయకత్వం.